హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు మనం బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అన్నది చూద్దాము. జనరల్గా ఈ బెండకాయ అన్నది జిగురుగా ఉంటుంది కాబట్టి చేసుకోవడానికి కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. అయితే ఆ జిగురు రాకుండా ఎలా వేయించుకోవాలి అన్నది ఈరోజు వీడియోలో చూద్దాం. సో ఈ వీడియో అందరికీ చాలా యూజ్ఫుల్ అవుతుంది, ఎస్పెషల్లీ బ్యాచిలర్స్కి. వాళ్ళు బెండకాయల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, తర్వాత ఎలా ఫ్రై చేసుకోవాలి మనకి జిగురు రాకుండా అన్నది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఇక్కడైతే నేను బెండకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగాను. బెండకాయలు మనకి ముదరగా ఉన్నాయా లేదా లేతగా ఉన్నాయా ఎలా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు, మీరు కొనుక్కున్నప్పుడే జస్ట్ ఈ బెండకాయ ఉంటుంది కదా, ఈ బ్యాక్ సైడ్ ఈ టిప్ ఉంటుంది కదా, దీన్ని మీరు ఇలాగ నొక్కితే కనుక ఇది విరగాలి. ఇది విరిగితే మీకు లేతగా ఉన్నట్టు అర్థము. సో ఇలాంటి కాయలు సెలెక్ట్ చేసి తెచ్చుకోండి. అలాగే మీకు ముదరగా ఉన్నాయి అన్నప్పుడు మనం ఇలా నొక్కితే కనుక ఇవి కట్ కట్ మని ఒక రకం సౌండ్ వస్తుంది, హాలోగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది. ఇవి మనకి ఈ టిప్ కూడా విరగదు. సో ఇలాంటివి ముదర బెండకాయలు అని అర్థము. సో ఇది మీకు తెలుసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇవి కడిగి పెట్టుకున్నాం కదా. మెయిన్ బెండకాయల్ని మనం తడి లేకుండా ఎప్పుడు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో తడి ఉన్నప్పుడు ఏంటవుతుందంటే మనకి జిగురు అన్నది ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలాగా బాగా కడిగిన తర్వాత వీటిని ఒక గుడ్డతోటి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. కిచెన్ నాప్కిన్స్ ఉంటాయి కదా, వాటితోటి శుభ్రంగా ఉన్న కిచెన్ నాప్కిన్ తోటి తుడుచుకోవాలి. తుడుచుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. సో ఇవి ముందుగా తుడిచేద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ బెండకాయలన్నింటినీ శుభ్రంగా తుడిచేసాను. సో తడి అన్నది ఏమాత్రం లేదు. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. కట్ చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన కటింగ్ బోర్డు కానీ లేదు కత్తి కానీ తడి లేకుండా ఉండేటట్టు చూసుకోండి. సో లేకపోతే మనకి జిగురు అన్నది ఎక్కువగా వచ్చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బెండకాయల్ని ఫ్రంట్ వైపు ఈ మూడికి ఉంది కదా, ఇది కట్ చేసేయండి. అలాగే బ్యాక్ వైపుది ఈ రెండు కట్ చేసేయాలి. సో ఇలా ఉంచుకోవాలి. ఇలా మీరు చూస్తే కనుక మనకి లోపల పుచ్చులు ఉన్నాయి లేదు అన్నది తెలుస్తుంది. ఇప్పుడు వీటిని మరీ పల్చగా తరగకండి, జస్ట్ కొద్దిగా థిక్నెస్ ఉండేటట్టుగా తరుక్కోండి, లేకపోతే ఫ్రై అన్నది ముద్ద ముద్దగా అయిపోతుంది. సో ఈ సైజులోని మనం బెండకాయలన్నింటినీ తరుక్కోవాల్సి ఉంటుంది.
ఈ తరిగిన బెండకాయల్ని మీరు ఒక ఒక పళ్ళెంలో కానీ ప్లేట్లో కానీ ఇలా వేసి ఉంచుకోండి. సో అప్పుడు ఇలాగ స్ప్రెడ్ చేసినట్టు వేసుకుంటే మనకి కొద్దిగా గాలికి ఇవి వీటిలో మాయిశ్చర్ ఏదున్నా కూడా ఆరిపోతుంది. బెండకాయలను అయితే తరిగేయడం అయిపోయింది. జస్ట్ ఒక పది నిమిషాలు వీటిని ఇలాగ ఆరబెట్టినట్టు ఉంచాను. ఇప్పుడు మనం వీటిని ఎలా ఫ్రై చేయాలి అన్నది చూద్దాము. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టాను. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా మనము ఫ్రైస్ చేసినప్పుడు మనకి హైలోనే ఉండాలి మనకి ఫ్లేమ్ అన్నది. సో ఇందులో ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే బెండకాయలు సరిగ్గా వేగవు. ఇప్పుడు నూనె కొద్దిగా బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాతే ఎప్పుడైనా మనం ఫ్రై వే వేసుకోవాల్సి ఉంటుంది. సో నూనెని కొద్దిగా వేడెక్కనిద్దాము. నూనె బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఈ బెండకాయలు వేద్దాము. నూనె ఎలా వేడెక్కింది మనకి అని తెలియడానికి దాంట్లోంచి మనకి కొంచెం పొగలు పొగలుగా వస్తుంటాయి. ఆ స్టేజ్లో మీరు బెండకాయలు వేసుకుంటే సరిపోతుంది. సో ఇందులో ఇప్పుడు బెండకాయలు వేసేద్దాము. వేసిన వెంటనే ఒకసారి వీటిని ఇలా కలపండి. అప్పుడు ఏంటవుతుందంటే బెండకాయలు అన్నింటికి మనం వేసిన ఆయిల్ పడుతుంది. ఇవి మనం అస్తస్తమాటికి కలుపుకూడదు. ఒక వన్ ఆర్ టూ మినిట్స్కి ఒకసారి దీన్ని కలుపుతూ ఉంటే సరిపోతుంది. కంటిన్యూస్గా కలపాల్సిన అవసరం లేదు. అలా చేస్తే బెండకాయలు అన్నీ ముద్దయిపోయినట్టు అయిపోతాయి. సో ఇలా వీటిని మనం వేయించాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనము బెండకాయల్ని ముందే శుభ్రంగా తుడిచిపెట్టుకోవడం వల్ల మనకి జిగురు అన్నది రాకుండా ఉన్నది. అయితే ఒక్కొక్కసారి ఏంటవుతుందంటే మనకి జిగురు అన్నది వచ్చేస్తుంది. సో ఆ జిగురు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే కొద్దిగా ఒక వన్ స్పూన్ పెరుగుని ఇందులో వేసేయాలి. సో ఇలా వేయడం వల్ల మనకి ఏంటవుతుందంటే Bendakaya fry అన్నది ఒకటి టేస్టీగా ఉంటుంది, రెండు మనకి ఆ జిగురు అన్నది ఇమీడియట్గా పోతుంది with in one or two మినిట్స్లోని.
మనము ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత జస్ట్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి మనం పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటవుతుందంటే బెండకాయలు లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేయాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫ్రీక్వెంట్గా కలపద్దు, కొద్దిగా ఆగి ఆగి కలుపుతూ ఉండాలి. సో అలా అయితేనే మనకి బెండకాయలు అన్నవి ప్రాపర్గా వేగుతాయి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం ఫ్రైస్ చేసినప్పుడు కడాయి అన్నది బాటమ్ థిక్నెస్ ఎక్కువ ఉండాలి. సో బాటమ్ థిక్నెస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటవుతుందంటే మనకి మాడిపోదు కర్రీ. సో అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా ఫ్రైస్ అన్నవి మనము ఐరన్ కడాయిలో చేస్తే మనకి ఫ్రై అన్నది చాలా బాగా వస్తుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎప్పుడైనా సరే మనకి ఫ్రైస్లోని ఆయిల్ తక్కువైనప్పుడు ఈ పొగలు పొగలుగా వస్తూ ఉంటాయి. సో అలా పొగలు పొగలు వచ్చిన స్టేజ్లోని మీరు కొద్దిగా ఇందులో ఇలాగా ఆయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా ఫ్రైకి మనకి సఫిషియంట్ ఆయిల్ ఉండాలి, ఉంటేనే ఫ్రై అన్నది మనకి బాగా వస్తుంది. బెండకాయలు అసలు జిగురు అన్నది లేకుండా ఫ్రై అవుతున్నాయి. బెండకాయలు ఫ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లో ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోండి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం పొడి. జనరల్గా మనకి ఫ్రైస్లో కొద్దిగా మసాలా కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడైతే నేను మసాలా కారం వేస్తున్నాను. సాల్ట్ ఇంకా కారం వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఆ వేడికి మనకి అది కారం అది అంతా వేగిపోతుంది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, మన బెండకాయల్లో అయితే అసలు ఆయిల్ అన్నది ఎక్కువ అవ్వలేదు, కరెక్ట్గా బెండకాయలు ఫ్రై అయ్యాయి.
సో ఇలాగా ఫ్రై మనం తీసి పెట్టుకున్న తర్వాత దీని మీద ఇమీడియట్గా మీరు మూత పెట్టకండి. మూత పెడితే ఆవిరి పట్టేసి ప్లేట్కి అదంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. సో ఈ ఫ్రై అన్నది మెత్త మెత్తగా అయిపోతుంది. అందుగురించి ఇది చల్లారిన వరకు మాత్రం దీని మీద మూత పెట్టద్దు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.